చల్లమిర్చి పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిగిలిపోయిన చల్లమిర్చిలో పొడి చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు కొబ్బరి వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. కొబ్బరి అనేది పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ కప్ పచ్చిశనగపప్పు వేసుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఇవి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. స్టవ్ అనేది మీడియం లేదా సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి, లేకపోతే కనుక మాడిపోతాయి. ఒక రెండు నిమిషాల పాటు వేయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకుని చల్లమిర్చి వేసుకోవాలి. చల్లమిర్చిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చల్లమిర్చిలా కలర్ అనేది మారిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు చిట్టపట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని కరివేపాకు క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చల్లమిర్చి ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న చల్లమిర్చి వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత కొబ్బరి పుట్నాల పప్పు కూడా వేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత చల్లమిర్చిలో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి సాల్ట్ని చూసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనం ఆల్రెడీ తాలింపు పెట్టుకున్న గిన్నెలోకి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చల్లమిర్చి పౌడర్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఇడ్లీ దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిగిలిపోయిన చల్లమిర్చితో పొడి చేసుకోండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చల్లమిర్చి పొడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.